నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీలో ఓపెన్ టెన్త్, ఓపెన్ ఇంటర్మీడియట్ అడ్మిషన్లు ప్రారంభం. తెలంగాణ ప్రభుత్వం చే గుర్తింపు పొందిన తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ నందు ఓపెన్ టెన్త్, ఓపెన్ ఇంటర్మీడియట్ అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. ఈ నెల పదకొండవ తేదీ ఎటువంటి అదనపు లేకుండా అడ్మిషన్లు మీ సేవలో లేదా ఇంటర్నెట్లో చేసుకోవాలని వేదం హైస్కూల్ బైంసా కోఆర్డినేటర్ సాపా పండరి తెలిపారు.
తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా ఎటువంటి చదువులు చదవనటువంటి యువతి యువకులకు, గృహిణులకు నేరుగా పదవ తరగతి చదువుకునేటటువంటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ కేవలం ఒకే సంవత్సరంలో చదువుకునేటటువంటి అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. మీరు చేయవలసింది ఇలా టెన్త్ కోసం అయితే ఇంతకుముందు చదివినటువంటి టీసీ, ఆధార్ కార్డ్, ఒక ఫోటో. ఇంటర్మీడియట్ కోసం అయితే టెన్త్ మేము ఆధార్ కార్డ్, ఒక ఫోటో తీసుకొని మీ సేవకు వెళ్ళి మీకు నచ్చినటువంటి స్టడీ సెంటర్ను ఎంచుకొని మీకు నచ్చినటువంటి కేవలం ఐదు సబ్జెక్టులను ఎంచుకొని అడ్మిషన్ పొందితే సరిపోతుంది. ఆ తర్వాత రెండు సెట్ల జీరాక్సులను ఆ యొక్క స్టడీ సెంటర్ యొక్క కోఆర్డినేటర్కు ఇవ్వగలరు. మా యొక్క స్టడీ సెంటర్లో అడ్మిషన్ పొందగలిగినటువంటి వారు జిరాక్స్ సెట్లను నాకు తీసుకువచ్చి ఇవ్వాలి. తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ, హిందీ మీడియంలలో అవకాశాలు ఉన్నాయి. మీకు మరిన్ని వివరాలకు nine eight four eight double two seven zero one six అనేటటువంటి నా నంబర్కు ఫోన్ చేసి తెలుసుకోగలరు. లేదా మీకు అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలోకి వెళ్ళి కోఆర్డినేటర్కు కలిసి తప్పులు లేకుండా అడ్మిషన్ అనేటువంటిది చేసుకోవాలి. మీ పేరు, తల్లిదండ్రుల పేరు, పుట్టిన తేదీ, మీడియము, ఇక్కడ ఏమాత్రం తప్పు జరగకుండా అడ్మిషన్ చేసుకొని మీ యొక్క గమ్యానికి, మీ యొక్క లక్ష్యానికి చేరుకుంటారని ఆశిస్తున్నాను.